తిరాధస్ జ్ఞానాతయక్షుర మినితస్మై శ్రీగురవే నమ శ్రీచైతన్యమనోభీష్టం శ్రావితం యేన భూతలే స్వయం రూప

శ్రీ విష్ణు పాదాయ కృష్ణ పృష్టాయ భూతలి శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామి నమస్తే సారస్వతే దేవే

गोभा गोप्र मन हितायिताय कृष्णा गोविंद नमो नम हे कृष्ण करुणा सिंधु दीन बंधो जगत्पते गोपीश गोपी राधा राधा दिखे तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी ృషభను సే దేవీ ప్రణనామీహరే ప్రియ ఉగ్రం వీరం మహావిష్ణు జలం తం సర్వతో ముఖం నక్ష్మం భద్రం నృత్య నృత్యం నమ్ము కల్పత్యుపా సింధో అతికావేభ్యో వైష్ణవేభ్యో నమో నమ జయ శ్రీకృష్ణ చైతన్య प्रभु नित्यानंदा श्रीयते गौरादर श्रीवाचादि गौ बक्त विंदा हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 रामा हरे रामा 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 हरे हरे या हरे कृष्णा टू ऑल ऑफ यू हरे कृष्णा माय साईं या हरे इदोच्च नर्तवेवाहम जातुनासं, जातुनासं। चपोक्स सर जातुनसं नत्वम नेमेजे मादिपहा परम आ ई श्लोक देखिनोस्मि देखिनोस्मि यदा देह कौमा बंजरा तदा हांतरा प्राप्तिं देने देने सत्र न मुख्य थी धीरा धीरस सत्र न मात्रा मात्रस पश्चस्थ कांडे या सीतों संसुक दुःख का जा आगमापायनों निच्छतां ओ वेरी नाइस न जायते इत्यर्थया न जायते म्रियते वा कदाचि न्यायं भूत्वा भविता वा न भूयः अजो नित्य शाश्वतोऽयं पुराणो न हन्यते हन्यमाने शरीरे अनन्य भिन्न वा अनन्या जायते म्रियते वा कदाचि भूत्वा भविता वा न भूय अजो निशाश्वतो यम पुराणो न हन्यते हन्यमाने शरीरे ओके ना इधि नेच को ओके माता जी इधि नेच को रेप ने, ने नाड़ूता ఇప్పుడు మనం చెబుస్తాని యథావి నవాని గృహాటి నరోపరాని జీనాని అన్యాని సన్యాని నవాని దేహి ఇది లాస్ట్ లైన్ రాలేదు సరిగా

నచైనం క్లేదయంత్యాపో త్యాపో నశోషయతి మారు ఇది ఎందు కా త్రి పొయ్ట్ నయనా ఇరో క్సార్ బినండి చర్కుగా కర్మ కర్మనో

ైస్ వెరీస్ ఓకే నెక్స్ట్ చెప్తాజీ చెప్పు కర్మ బంధన

యజ్ఞార్తాత్ కర్మనోన్యత లోకోయం కర్మ బంధనః తదర్తం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర ఓకే వెరీ నైస్ అనన్య చెప్పు చెప్పు అనన్య మా నన్న ఎట్లా తయారైపోయిందో నిజంగా ఏం రాలే అసలు టక్కటక్క చెప్పేస్తుంది వెరీ నైస్ అనన్య నేను ఇప్పుడు ఆడియో పెడతాను విన్ను చక్కగా

ము సమాచారంగ్య నవ్య చెప్తుందా ఎస్ మ్యామ్ ఓకే కర్మ लोकोयम कर्म बंधना लोकोयम कर्म बंधना हा तदर्थम कर्म कौन ते तदर्थम कर्म कौन मुक्त या, या। मुक्ता संगा समाचरा मुक्ता వెరీ నైస్ అది ఓకే ఇలా నేర్చుకోండి నౌ లెటర్స్ గో టు త్రీ పాయింట్ ట్వెల్వ్ ఇప్పుడు ఈ త్రీ పాయింట్ ట్వెల్వ్ ఒకసారి వినండి శ్లోక కూడా ఇష్టాన్ భోగాన్ హివో వో దేవా దాస్యంతే యజ్ఞ భావిత తైర్దత్తాన ప్రదాయేభ్యో మళ్ళీ ఒకసారి అది ఓకే దీత్య చెప్తుందంట విను ఇప్పుడు సార్ చక్కగా విను మ్యూట్ లో ఉండి ప్రాక్టీస్ చేయి చెప్పు దీత్యా

इष्टान भोगा नहीं हो देवा दास्यंते दे। यज्ञ बाविता हा तैजतान अप्रद दायोर्या दा दापिया तो नो अप्रदा ऐ भ्यो अप्रदाये भ्यो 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 बुंदे

తైర్దత్తాన్ అప్రదాయభ్యో యో భుంతేస్తేన ఏవ సహ రైట్ రైట్ అప్రధ అంటే వితౌట్ ఆఫరింగ్ ఫుడ్ ఏదైనా ఆఫర్ చేయకుండా అని అంటున్నాడు ఇక్కడ కానీ అక్కడ శ్లోకాల నప్ర వచ్చేస్తుంది నప్రధ ఐ భ్యో అని వచ్చేస్తుంది ఓకే సో నెక్స్ట్ ఎవరు ఇంకెవరు చెప్తారు

इन्ह ये वसह ओके सो आ आ कैन आई टेल आचाबा मा ही वो देवा दासिन्ते यज्ञ भाविता दैरदतन आप अप्रदाय भो एव वसह ओ oh, रिचिता कड़ोची ना चुल्ले ने